నలభై మూడు లక్షలకే ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న two bhk అమ్ముతున్నారండి. సో మనకు మెయిన్ రోడ్డుకు జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనకు ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది, మనం చూసుకోవచ్చు. సో హాల్లో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ టీవీ యూనిట్, అలాగే కబోర్డ్స్ కూడా ఇచ్చారండి ఇక్కడ. సో మనకి ఇక్కడ ఆపోజిట్లో వచ్చేసి మనకి ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు fall ceiling, fall ceiling lights ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారండి దీంట్లో కూడా. సో మనకు ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్ పక్కన మనకు ఒక వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్రూమ్ ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనం చూసుకోవచ్చు, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. అలాగే మనకు fall ceiling, fall ceiling lights ఇచ్చారు. సో అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. దీంట్లో మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. కేవలం నలభై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping malls, bus stop కూడా ఉన్నాయి. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నదండి. సో బోడుప్పల్ బస్ డిపోకు దగ్గరలో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం సెవెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు ఇక్కడ నుండి. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం చూసుకోవచ్చు, కిచెన్లో ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే సపరేట్గా మనకు పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. కిచెన్ నుండి మనకు ఒక బాల్కనీ కూడా ఇచ్చారు. Thousand S F T west facing first ఫ్లోర్లో ఉంటుంది. ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి ఇది. Twenty four by seven security, C C camera, water facility, lift facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్లో అమ్మడానికి ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.